సరేలేమ్మా, ఎన్నిసార్లు చెప్తావు? అయినా పెళ్ళి అయిన 2 నెలలకే వేరే కాపురం అంటే నా గురించి మా అత్త, మా మామ, మా ఆయన ఏమనుకుంటారు చెప్పు. సరేలే, టైం చూసి అడుగుతా. నువ్వు ముందు పెట్టేయి ఫోను, మా ఆయన వచ్చే టైం అయింది, నువ్వు ముందు పెట్టేయమ్మా, పెట్టేయి, తర్వాత నేను అడిగి చెప్తాలే.
ఓయ్, కొన్ని మంచినీళ్ళు తీసుకురాబా.
సరే అండి. ఏమండి, మీతో ఒక విషయం మాట్లాడాలండి.
నాకు తెలిసే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో. నువ్వు మీ అమ్మ కలిసి మా ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారు కదా.
ఈ మధ్య మా అమ్మ ఫోన్ చేసి ఒకటే విసిగిస్తుందండి, వేరే కాపురం పెట్టు, వేరే కాపురం పెట్టని. అయినా నాకు అది ఇష్టం లేదండి. వేరే కాపురం పెడితే ఏముంటుందండి? ఏమీ ఉండదు. బంధుత్వాలు బంధాలు అన్నీ కలిసి ఉంటేనే కదండి. అయినా ఐకమత్యమే మహాబలము కదండి. వేరుంటే ఏముంటుంది చెప్పండి? ఒంటరిగా ఉండడం తప్ప. అవునా కాదా? మీరేమంటారు చెప్పండి.
నిజమేనోయ్. సారీ, నీ గురించి చాలా తప్పుగా అనుకున్నాను.
ఏమైంది?
ఏం లేదులే, ఏం లేదులే. Thank you.